ఆకాశంలో ఉన్న ప్రతి చుక్కని అడగాలనుంది, పైనున్న నా కొడుకు ఎలా ఉన్నాడు అని. ఆ చుక్కలు నీ కొడుకు చాలా బాగున్నాడు అని చెప్తే ఒక్కసారి వినాలనుంది. అది విన్న తర్వాత నా మనసులో మాట మళ్ళీ ఆ చుక్కలకి చెప్పాలని ఉంది. నేను నా కొడుకు దగ్గరికి వెళ్ళే నాటికి నా కొడుకు పక్కనే కొంచెం ప్లేసు నా కోసం ఉంచమని. అలాగే నేను వెళ్ళిన ప్రతి దేవాలయంలో ఆ దైవాన్ని కోరుకునేది ఒక్కటే, నీ ప్రదేశంలో ఒక్కసారి నా కొడుకు రూపం చూపిస్తావా అని. కానీ ఇవన్నీ జరిగితే ఎంత బాగుంటుందో కదా. తల్లి ప్రేమంటే ఇంత గొప్పగా ఉంటుంది. గుండెలు పిండేసే బాధ మనసులో ఉన్నా నా కోసం నేను బ్రతకాలి కదా. అందుకే అలా నేను బ్రతకకుండా ఎవరి మీదైనా ఆధారపడితే నేను కన్నా నా కొడుక్కి ఎంత అవమానమో కదా. అందుకోసమైనా సరే పలాని వాడి తల్లి ఈరోజు బతకలేక బాధపడుతుంది అంటారు కదా, ఆ మాట నా కొడుక్కు రాకూడదు. అందుకే ఓపుకున్నంత వరకు, మన కడుపుకి ఆకలున్నంత వరకు కష్టపడాలి. సంపాదించుకొని మన పోషణ మనమే చేసుకోవాలి. లేకపోతే మనకన్నా ముందు వెళ్ళిపోయిన వాళ్ళకి ఎంత అవమానమో కదా. నేనైతే ఇలాగే ఆలోచిస్తాను. మరి నా మాటలకి మీరేమంటారో అది మీరే చెప్పాలి.